హాయ్ ఫ్రెండ్స్, మెంతాకుతో ఈజీ రెసిపీ చూపిస్తాను. ఈ రెసిపీ కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని ధనియాలు, అన్ని రకాల స్పైసెస్, కొంచెం సోంపు, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసి అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొన్ని ఆనియన్ ముక్కలు వేసి అవి కొంచెం వేగినాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయినాక సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు వేసి అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయినాక మెంతాకు వేసుకోవాలి. ఈ మెంతాకును నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. మెంతాకు ఫ్రై అయినాక 2 కప్స్ రైస్ వేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఆయిల్లో మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక అందులో 2 కప్స్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అందులోనే కొంచెం గరం మసాలా వేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. దీనిని రైతాతో తింటే చాలా బాగుంటది.